రాష్ట్రానికి వేల కోట్ల విలువైన ప్రాజెక్టులు వస్తున్నాయన్న ముఖ్యమంత్రి అండగా నిలవాలని బ్యాంకర్లకు సూచించారు. M S M E లకు చేయూతనివ్వాలని స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఆరు లక్షల అరవై వేల కోట్ల రుణ ప్రణాళికను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆవిష్కరించారు. గత ఏడాది కంటే ఇరవై రెండు శాతం అధికంగా రుణ ప్రణాళికకు సీఎం అధ్యక్షతన సమావేశమైన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశం ఆమోదం తెలిపింది.
సచివాలయంలో సీఎం అధ్యక్షతన రెండు వందల ముప్పై ఒకటవ ఎస్ఎల్బీసీ సమావేశం జరిగింది. వచ్చే నాలుగేళ్లలో AP అభివృద్ధి, సంపద సృష్టి, పేదరిక నిర్మూలన లక్ష్యంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నామని, స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్కు అనుగుణంగా పనిచేస్తూనే రెండు వేల ఇరవై తొమ్మిదికి పూర్తి చేయాల్సిన ప్రాజెక్టులు, లక్ష్యాలపై ప్రధానంగా దృష్టి పెట్టామని ముఖ్యమంత్రి అన్నారు. దీనికి బ్యాంకులు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో నిర్దేశించుకున్న క్రెడిట్ ప్లాన్ లక్ష్యాలను అధిగమించేలా కృషి చేయాలన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి నిర్దేశించిన లక్ష్యంలో నూట ఇరవై ఏడు శాతం వృద్ధి నమోదు చేసినట్టు తెలిపారు. నూరు శాతం లక్ష్యాలను అధిగమించి దక్షిణ భారతదేశంలోనే మేటిగా ఉన్నందుకు బ్యాంకర్లను అభినందించారు. సమావేశంలో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వార్షిక రుణ ప్రణాళిక ఇరవై రెండు శాతం అధికంగా ఆరు లక్షల అరవై వేల కోట్లుగా నిర్దేశించారు. ఇందులో ప్రాధాన్య రంగానికి నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల కోట్లు, ప్రాధాన్యేతర రంగానికి రెండు లక్షల రెండు వేల కోట్లు లక్ష్యంగా నిర్దేశించారు. వ్యవసాయ రంగం లక్ష్యం మూడు లక్షల ఆరు వేల కోట్లు, ఎంఎస్ఎంఈలకు లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్లుగా ఖరారు చేశారు. డ్వాక్రా మహిళలు, కౌలు రైతులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఎదుగుదలకు ప్రత్యేకంగా ఏం చేయగలమనేది బ్యాంకర్లు ఆలోచించాలని చెప్పారు. తరచూ ఎస్ఎల్బీసీ సమావేశాలు నిర్వహించడానికి ప్రధాన కారణం రాష్ట్ర అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాలు పెంచేందుకు బ్యాంకుల మద్దతు కూడగట్టేందుకేనని అన్నారు. ఉమ్మడి ఏపీలో సేవలు, పరిశ్రమల రంగాలకు అత్యధిక ప్రాధాన్యతనిచ్చామని, విభజన తర్వాత ప్రాధాన్యతలు మారాయని అన్నారు. ఏపీ వ్యవసాయ రంగ ఆధారిత రాష్ట్రం కావడం, దీనిపై ఎక్కువ మంది ఆధారపడి జీవిస్తుండటంతో వ్యవసాయ రంగానికి అండగా నిలిచామని, అనుబంధ రంగాలను సైతం బలోపేతం చేసేలా వివిధ కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పారు. డిమాండ్కు తగ్గట్టుగా ఏ రంగం పురోగతి సాధించాలన్నా బ్యాంకుల మద్దతు తప్పనిసరని చెప్పారు. వివిధ రంగాల్లో భారీగా ప్రాజెక్టులు వస్తున్నాయని, వాటికి అవసరమైన ఆర్థిక మద్దతివ్వాలని కోరారు. విశాఖ ఆర్థికాభివృద్ధిలో అనూహ్య పురోగతి సాధిస్తోందని, పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతోందని సీఎం అన్నారు. అమరావతిని భవిష్యత్ అవకాశాలకు వేదికగా చేస్తున్నామని, రాయలసీమ ప్రాంతాన్ని హార్టికల్చర్ హబ్గా, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులకు కేంద్రంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. పెట్రో కారిడార్పై బ్యాంకర్లు దృష్టి పెట్టాలని, మత్స్యకారులు మధ్యవర్తుల ప్రమేయంతో నష్టపోతున్నారని, వారికి నేరుగా రుణాలివ్వాలని సూచించారు. ఇంటికో ఎంటర్ప్రెన్యూర్ను తీసుకురావాలన్న ప్రభుత్వ ఆశయం మేరకు క్రెడిట్ ప్లాన్ అమలు చేస్తున్నామని, ఈ ఆర్థిక సంవత్సరంలో ఖచ్చితంగా లక్ష్యాన్ని అధిగమిస్తామని ముఖ్యమంత్రికి బ్యాంకర్లు తెలిపారు. ప్రత్యేకంగా మహిళా ఎంటర్ప్రెన్యూర్లకు అధిక ప్రాధాన్యతనిస్తున్నామని వివరించారు.